న్యూస్ 9 టీవీకి స్వాగతం. తాడపత్రి ఎమ్మెల్యే జెసి అస్మిత్ రెడ్డి యాడికి మండలంలో విస్తృతంగా పర్యటించారు. దైవాల మడుగు, కేశవరాయనిపేట, లక్ష్యంపల్లి గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆయా గ్రామాల్లో ముఖ్యంగా త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ సమస్య, విద్యుత్ సమస్యలు పరిష్కరించాలని ప్రజలు తెలిపారు. ప్రాధాన్యత క్రమంలోని ముఖ్య సమస్యలను తొందరగా పరిష్కరిస్తామని, మిగతా సమస్యలు సమయం ఇవ్వాలని ఎమ్మెల్యే ప్రజలకు తెలియజేశారు. గ్రామాల్లో పంట పొలాలకు 9 గంటల విద్యుత్ సరఫరా అయ్యేటట్లు చూడాలని ఎమ్మెల్యేకు వివరించగా అధికారులతో సంప్రదించి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గొర్తి రుద్రమనాయుడు, క్లాస్ 1 కాంట్రాక్టర్ చవ్వా గోపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ వేలూరి రంగయ్య, తహసీల్దార్ ప్రతాప్ రెడ్డి, ఈ వారండి వెంకటేశ్వరు, ఎంపీడీఓ సావిత్రి, విద్యుత్ JE Rajarao, housing JE Prashanth, Panchayati Raj JE Adinarayana Reddy, Ravikumar Reddy, Chalamareddy, Sudhakar Naidu, Rajareddy, Subbareddy, Mallikarjun Reddy, Charan, mechanic Babu, Ramachandra Reddy, TDP నాయకులు, కార్యకర్తలు, అన్ని శాఖల అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
కరెంటు పోల్ యాభై కట్టినాము, పోయి ఎవరు పట్టించుకో చెప్పినా పట్టించుకోలేవు సార్.
ఒకటి చెప్తా చూడండి, ఎవరికి చెప్పినా పట్టించుకోలేదు మాట దయచేసి చెప్పొద్దండి మీరు. కొన్నిసార్లు నిజంగా పోయి చెప్పింటారు, చాలాసార్లు అసలు ఎవరి దగ్గరికి పోయిండరు, మీరు దాన్ని అట్లే చూస్తానంటారు. రైట్, నేను వచ్చినా చెప్పినారు కరెంట్కి సంబంధించి ఏమన్నా చెప్పన్నా చేపించండి అన్న దాన్ని. ఎన్ని పోల్స్ అయ్యాడా? 2 పోల్స్ పడిపోయినాయి. రాసుకోపా మన దాంట్లో కూడా ఇది చేపి అన్న ఇట్లా ఒకటి దాన్ని. పోల్స్ ఉన్నాయా మన దగ్గర? దీనికి టైం పట్టే కదా లేకపోతే అయిపోతుందా? రైట్ రైట్. నాకు 10 days అట్లాంటివన్నీ వాళ్ళు ఎవరు పట్టించుకోరు, నెలైనా వాళ్ళు పట్టించుకోరు, కానీ పని కావాలి అంతే. రైట్. కానీ అన్న.